నమస్తే, యూట్యూబ్ మిత్రులకు స్వాగతం. ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధం ఆరంభం నాటి నుంచి ఆస్ట్రేలియాలో యూదులపై ప్రత్యక్షంగా పరోక్షంగా దాడులు జరుగుతున్నాయి. కొన్ని చోట్ల యూదులపై ప్రత్యక్ష దాడులు, మరికొన్ని చోట్ల వారికి సంబంధించిన కార్లపై నినాదాలు రాయడం లేదా వారింటిపై ఇస్లామిక్ నినాదాలు రాయడం, భయభ్రాంతులకు గురి చేసే విధంగా వాళ్ళను భయపెట్టడం కొనసాగుతున్నది. అయితే ఈ మధ్య ఒక టిక్ టాక్ వీడియో ఆస్ట్రేలియాలోను మరియు పశ్చిమ దేశాల్లో బాగా వైరల్గా మారింది. ఈ వీడియోలో రాషిద్ అనే ఒక ఆఫ్ఘన్ శరణార్థి ఆఫ్ఘనిస్తాన్ నుంచి విద్యార్థిగా వచ్చి నర్సింగ్ కోర్సు పూర్తి చేసి ఇక్కడ శరణార్థిగా శరణు పొంది ఆసుపత్రిలో ఉద్యోగం చేస్తున్న అతడు ఒక టిక్ టాక్ కన్వర్జేషన్స్లో ఇజ్రాయలీ పౌరునితో మాట్లాడుతూ, నేను ఆ ఇజ్రాయలీ పౌరుడు, నేను మీ ఆసుపత్రికి వస్తే నాకు మీరు ఏ విధంగా వైద్యం చేస్తారు అని అడిగితే, నువ్వు ఒక యూదుని కాబట్టి నువ్వు పోవాల్సింది నరకానికే కాబట్టి నేను నరకానికి పంపిస్తాను. మేము ఈ ఆసుపత్రిలో ఎంతోమందిని ఆ విధంగా నరకానికి పంపించాము, ఇస్లాం ఇతరులను, యూదులను అని చెప్పి అతడు అందులో మాట్లాడడం జరిగింది. అతనితో పాటు అతని ఒక మహిళా సహోద్యోగి కూడా ఈ విధంగా మాట్లాడుతూ ఇంకా ఆమె చాలా పరుష పదజాలంతో ఆ ఇజ్రాయెల్ పౌరులతో మాట్లాడడం, ఆ వీడియో ఈరోజు ఆస్ట్రేలియాలో పెద్ద చర్చకు దారితీసింది. ఆస్ట్రేలియా ప్రభుత్వం కూడా నిజంగానే అసలు ఆసుపత్రిలో ఈ జిహాదీ ముక్కలు అట్లా ఏమైనా హత్యలకు పాల్పడ్డాయా అని చెప్పి ఈ మధ్యకాలంలో చనిపోయిన యూదుల మరణాలు ఏ విధంగా జరిగాయి ఆసుపత్రిలో అన్న విషయం మీద విచారణ ప్రారంభం చేశారు. ఈరోజు ఈ చర్చ కేవలం ఆస్ట్రేలియాకే పరిమితం కాలేదు. పశ్చిమ దేశాల్లో పెద్ద ఎత్తున నిజంగా ఈ విధమైన ఒక మతమౌఢ్యంతో కూడిన జిహాదీ మానసిక ధోరణితో ఉండి వీళ్ళు ఆసుపత్రుల్లో నిజంగా ఏ విధంగా సేవలు అందిస్తున్నారు ముస్లిమేతరులకు అన్న ఒక ప్రశ్న ఈరోజు ప్రపంచం ముందుకు వచ్చింది. కాబట్టి మతం అనే ఈ మత ఛాందసవాదం, మతం పేరుతో జరిగే ఈ మారణకాండ ముగింపు పలకాలంటే ప్రపంచం నిజంగా ఏ మతాల వల్ల ఈ హింస ప్రపంచంలో కొనసాగుతుందో ఆ మతాల మూల సిద్ధాంతాలపై పెద్ద ఎత్తున చర్చ జరగాల్సిన అవసరం ఉన్నది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.